కథ పేరు ఆ తండ్రి చేతిలో మరణించిన అమినా సారా, ఒక హానర్ కిల్లింగ్ కథ. పరిచయం. ఈరోజు మనం మాట్లాడబోయే కేసు చాలా బాధాకరమైనది. కన్నతండ్రి చేతిలోనే తన కుమార్తెలు హతమయ్యారు. ఈ సంఘటన 2008లో అమెరికాలో జరిగింది. కానీ దాని వెనుక ఉన్న అసలు నిజాలు మన మనసులను కలిచివేస్తాయి. ఇది రెండు అమ్మాయిల కథ కాదు బ్రో. ఇది వేలాది మంది అమ్మాయిల కష్టం, బాధ, మరణాల చిహ్నం. అందుకే ఈ కథను మనం వినాలి, తెలుసుకోవాలి. కుటుంబం పరిచయం. ఈజిప్ట్కి చెందిన యాసర్ అబ్దెల్ సయీద్ అమెరికాలో స్థిరపడ్డాడు. భార్య పట్రిషియాతో పెళ్లి అయ్యి టెక్సాస్లో నివసించేవాడు. అతనికి ముగ్గురు పిల్లలు. అందులో అమినా, సారా ఇద్దరూ తెలివిగా, అందంగా, చలాకీగా పెరిగారు. కాని ఇంట్లో పరిస్థితులు మాత్రం అందుకు విరుద్ధం. యాసర్ తన పిల్లలపై అధిక నియంత్రణ చూపేవాడు. స్కూల్కి వెళ్లేటప్పుడు బయట ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసుకోవడానికి ఫోన్లు చెక్ చేసేవాడు. కొంచెం అబ్బాయిలతో మాట్లాడినా, రాత్రిళ్లు ఇంటికి ఆలస్యంగా వస్తే అసహనం చూపేవాడు. అతనికి ఒకే ఒక ఆలోచన, ఇద్దరూ మా సంప్రదాయానికి అనుగుణంగా ఉండాలి. పాశ్చాత్య జీవితం అనే బానిసలోకి పోవద్దు. అందుకే వాళ్లకి బాయ్ ఫ్రెండ్స్ ఉండటం అతనికి భయంకరమైన నేరంలా అనిపించేది. పారిపోవడం. 2007 చివర్లో ఈ నియంత్రణ అంతెత్తుకెళ్లింది. అమినా తన బాయ్ ఫ్రెండ్ జోసెఫ్తో కలిసి ఉండాలనే ఆలోచనతో తల్లి పట్రిషియా మరియు సారా కలిసి ఓక్లాహామాకు పారిపోయారు. వాళ్లు అక్కడికి వెళ్లి ఒక కొత్త జీవితం మొదలు పెట్టాలనుకున్నారు. అమీనా ఒక మెసేజ్లో ఇలా రాసింది, అతడు మమ్మల్ని చంపేస్తాడు. ఇది ఖాయం. తల్లి మొదట ఒప్పుకున్నా యాసర్ రోజూ కాల్స్ చేస్తూ నిన్ను ప్రేమిస్తున్నాను, మళ్లీ అలాంటిదేమీ చేయను అని ఒప్పించాడు. ఎట్టకేలకు పట్రిషియా నమ్మింది. కానీ అది చెల్లదు అని అమీనా రిపీట్ చేస్తూనే ఉండేది. హత్య దినం 2008 జనవరి 1. ఆ రోజు యాసర్ అన్నాడు, నేడు డిన్నర్కు తీసుకెళ్తాను. అమ్మాయిలు జాగ్రత్తగా ఉన్నా తల్లి ఒత్తిడితో వెళ్లిపోయారు. టాక్సీలో ఎక్కారు. కాని వాళ్లు ఊహించనిది జరిగింది. ఒక హోటల్ పార్కింగ్ లాట్లో టాక్సీ ఆపి అమీనాను 2 బుల్లెట్లతో, సారాని 9 సార్లు కాల్చేశాడు.
సారా చివరి ప్రయత్నంగా 911కి కాల్ చేసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా చెప్పింది: "My dad shot me. I'm dying." ఆ మాటలు ఇప్పటికీ ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకుతాయి బ్రో. పరారీ 12 సంవత్సరాలు. ఆ తర్వాత యాసర్ అక్కడి నుండి పారిపోయాడు. నాన్నగా పుట్టినా మానవత్వం లేకుండా పరారయ్యాడు. పోలీసులు, FBI అతనిని వెతికినా అతని కుటుంబమే అతన్ని దాచేసింది. 12 సంవత్సరాల పాటు అతను టెక్సాస్లో తమ బంధువుల ఇళ్లలో ఉండేవాడు. FBI అతన్ని మోస్ట్ వాంటెడ్లో పెట్టింది. $100,000 రివార్డ్ ప్రకటించారు. అయినా పట్టుకోలేకపోయారు. అరెస్టు 2020. చివరికి 2020లో అతను తన కుమారుడి ఇంట్లో దొరికాడు. పోలీసుల విచారణ, ఇంటెలిజెన్స్, DNA ఆధారంగా అతనిని అరెస్టు చేశారు. కోర్టు తీర్పు 2022. 2022లో ట్రయల్ మొదలైంది. మళ్లీ ఆ 911 కాల్ ప్లే అయ్యింది. కోర్టులో అందరూ నిశ్చలంగా విన్నారు. తల్లి పట్రిషియా చెప్పిన మాటలు, వాళ్ల జీవితాల వెనుక దాగిన బాధలు అన్నీ బయటపడ్డాయి. చివరికి కోర్టు తేల్చింది: ఇది ఒక హానర్ కిల్లింగ్. కనీసం జాలి చూపకుండా తన సొంత పిల్లలను చంపాడు. తీర్పు జీవితకాల శిక్ష, ప్యారోల్ లేదు. చివరి మాట: ఈ కథ మనం మర్చిపోవద్దు బ్రో. పక్కింటి అమ్మాయి, మన స్నేహితురాలు, మన చెల్లెలు, వాళ్లతో ఇలాంటివి జరగకూడదు. ప్రేమ పేరుతో నియంత్రణ చూపే తల్లిదండ్రులు గమనించాలి. అమినా, సారా లాంటి అమ్మాయిల జ్ఞాపకం కోసం ఈ కథను షేర్ చేయండి, వినిపించండి. ఇదే నిజమైన గౌరవం.